నమస్తే మిత్రులారా, కాంట్రాక్టు ఉద్యోగుల రెగ్యులరైజేషన్ చట్ట విరుద్ధమంటూ ఈరోజు హైకోర్టు G.o 16ను రద్దు చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ చెల్లదని తేల్చి చెప్పింది. అయితే వివిధ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు ఉద్యోగులను ఇప్పుడు మనము ఈ G.o 16ను కొట్టిపడేస్తే దానికి సంబంధించినటువంటి రెగ్యులరైజేషన్ అనేటువంటిది క్యాన్సిల్ అవుతుంది. వారంతా ఇకపై కాంట్రాక్టు ఉద్యోగులని కొనసాగడానికి అవకాశం అనేటువంటిది ఉంది అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే విద్య కావచ్చు, వైద్య శాఖల్లో వేలాది మంది ఉద్యోగులు రెగ్యులరైజ్ కాక హైకోర్టు తీర్పుతో వాళ్ళందరూ ఆందోళన నెలకొంది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము జేఎల్ 3500 మందిని రెగ్యులరైజేషన్ అనేటువంటిది, అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఇంతమందిని కాంట్రాక్టు ఉద్యోగులు రెగ్యులరైజేషన్ చేయడంలో జేఎల్ గజెటెడ్ హోదా కలిగినటువంటి, ఒక గజెటెడ్ హోదా కలిగినటువంటి ఉద్యోగులు, పిఎడ్ చేసిన వాళ్ళు, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో సెట్, నెట్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళు అసలు జేఎల్ అదేవిధంగా డిఎల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తారు. అలాంటి విషయాలలో చాలామంది ఇంతకుముందు అసలు ఇవి రెగ్యులరైజేషన్ చేసినప్పుడు ఇంకో విషయం, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది కూడా సరిగా చేయలేదు. దీనిపైన కూడా కేసులు ఉన్నాయి. కాబట్టి కనీసం సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నా చెయ్యండి అనేటువంటిది గతం నుంచి చెప్పుకుంటూ వస్తున్నాము. కోర్టులో కేసు కూడా ఫైల్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం అనేటువంటిది ఎలాంటి, అంటే వాటిపైన ఎలాంటి డిసిషన్ అనేటువంటి తీసుకుంటుంది అనేటువంటిది ఇప్పుడు మన సవాలుగా మారింది. అయితే అప్పుడు ఇక్కడ చూడండి, కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేసి తమకు అన్యాయం చేయొద్దని ప్రభుత్వ నిర్ణయాన్ని తెలంగాణ నిరుద్యోగ జేఏసీ వ్యతిరేకించింది అప్పుడే. అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్లోనే అప్పుడు చాలా అనుమానాలు ఉన్నాయనేటువంటి చెప్పాము. రాత్రికి రాత్రే వాళ్ళకు మనకు జాబ్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగిందండి, మనందరికీ తెలుసు. ఇంకా కొన్ని చెప్పాలంటే ఇప్పుడు ప్రమోషన్స్ ఇచ్చారు కదా, టీచర్ ప్రమోషన్ల గురించి నేను చెప్పేది. టీచర్స్ ప్రమోషన్ అంటే మొన్న ఇచ్చినటువంటి ప్రమోషన్ కాదు, 2016 అప్పుడు ఇచ్చినటువంటి ప్రమోషన్లో ఓన్లీ ఉమ్మడి మహబూబ్ నగర్లో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి 72 మంది టీచర్లు ఫేక్ సర్టిఫికేట్లు సంపాదించి ప్రమోషన్ పొందారు అనేటువంటిది ఉంది. నేనేం చెప్తున్నానంటే అది ఏ జాబ్ అయినా కావచ్చు, ఎలాగైనా కావచ్చు, కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఇప్పుడు వైద్య విభాగంలో కావచ్చు, విద్యుత్ విభాగంలో కావచ్చు, అదేవిధంగా విద్యా విభాగంలో కావచ్చు, తప్పకుండా వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేసేదానికంటే వాళ్ళకు అదనంగా వాళ్ళు పనిచేశారు కాబట్టి వాళ్ళకు మార్కులు అనేటువంటిది కలపండి అనేటువంటిది అందరం అనుకున్నాము. కానీ అదనంగా కలపండి, కొన్ని పాయింట్స్ అయితే ఇవ్వండి, లేకుంటే మార్క్స్ ఇవ్వండి అనేటువంటిది అందరి యొక్క అభిప్రాయము. బట్ వాళ్ళకు రెగ్యులర్ చేయడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఎందుకంటే వాళ్ళు సర్వీస్ ఇచ్చారు కాబట్టి తప్పకుండా వాళ్ళకు మీరు న్యాయం చెయ్యండి, కానీ ఉద్యోగాలు ఇచ్చి కాదు. తప్పకుండా ఉన్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా హైకోర్టు మంచి తీర్పు ఇచ్చింది అనేటువంటిది చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు అయితే దీనికోసం ఎదురు చూశారు. ఏ రోజైనా న్యాయం అనేటువంటి బయటికి వస్తుంది, అది లేట్ అయినా సరే అనేటువంటిది మనందరికీ తెలుసు. ఇంకా కొన్ని విషయాలు చెప్పదలుచుకుంటే అప్పుడప్పుడు మనకు పేపర్లో వస్తూ ఉంటుంది, ఫేక్ సర్టిఫికేట్లు సమర్పించుకొని జేఎల్ రెగ్యులర్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళు జేఎల్గా వాళ్ళు డిఎల్గా ప్రమోషన్ పొందితే వాళ్ళ నుంచి ఏం నేర్చుకోవాలి మనమందరం కూడా. కాబట్టి ఒకసారి ఆలోచించాలి. ఏది ఏమైనా నాకైతే సబబు అనిపిస్తుంది. తప్పకుండా రెగ్యులర్గా చేసినటువంటి వాళ్ళను తిరిగి వాళ్ళకు ఏదైనా కావాల్స్తే అదనంగా మార్కులు కలపండి, కానీ రీ ఎగ్జామ్ అనేటువంటిది జరపాలి. ఎగ్జామ్ జరపండి, వాళ్ళకి అదనంగా మార్కులు ఇస్తే ఇవ్వండి, వాళ్ళకు బెనిఫిట్ జరుగుతుంది. కాబట్టి G.o 16 అనేటువంటిది హైకోర్టు తీర్పు అనేటువంటిది చాలా మంచిది అనేటువంటిది నాకైతే అనిపించింది. ఏది ఏమైనా కొంతమందికి బాధ కలిగించవచ్చు, బట్ ఏం చేయలేము. న్యాయంగా వెళ్ళాలి, న్యాయంగా సంపాదించుకోవాలి. కాబట్టి జేఎల్ అంటే గజిటెడ్ హోదా కలిగినటువంటిది. ఎప్పుడైనా గజిటెడ్ హోదా కలిగినటువంటి జాబ్స్ అనేటువంటిది రెగ్యులర్ చేయడానికి ఉండదు అనేటువంటిది మనందరికీ తెలుసు. కాబట్టి గత ప్రభుత్వము గత 10 ఏళ్లలో చివరిగా అంటే చివరిగా వాళ్ళు చేసిపోవడం అనేటువంటి జరిగింది. ఏది ఏమైనా తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye.